సూర్యాపేట జిల్లా హుజూర్‌నగర్‌లో మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటించారు. రామస్వామి గుట్టపై నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇళ్లను ఈ సందర్భంగా మంత్రులు పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే రోజుల్లో కూడా ప్రజలు ప్రజాప్రభుత్వానికి అండగా ఉండాలన్నారు. మార్చి ముప్పై ఒకటి నాటికి జిల్లాలో అర్హులైన పేదలకు రెండు వేలకు పైగా ఇందిరమ్మ ఇళ్లను పంపిణీ చేయనున్నట్లు మంత్రి తెలిపారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో పేదల సొంతింటి కలను తమ ప్రభుత్వం సాకారం చేస్తుందన్నారు. సనబియ్యం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని వివరించారు.
మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతికి పవర్ వచ్చేంత వరకు దీన్ని పూర్తి చేయకపోతే ప్రభుత్వం ఏర్పడిన మొదటి పది పదిహేను రోజుల్లోనే ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇది కావాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నన్ను ఒప్పించి మెప్పించి టేబుల్ మీద ఇద్దరిని ఒకేసారి సంతకం పెట్టించి శాంక్షన్ చేపించి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ పనులు చేపట్టడం జరిగింది. ఈ రెండు వేల నూట అరవై ఇళ్లు తన ఆలోచన ఏదైతే ఉందో అద్భుతంగా హుజూర్ నగర్ టౌన్ లోని పేదవాళ్ళకి, బహు పేదవాళ్ళకి, అది కాంగ్రెస్ పార్టీ అంటే, అది పేదవాడి ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటే.
వీరి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా హౌసింగ్ ప్రోగ్రాం అద్భుతంగా ముందుకు సాగుతుందని నేను సభాముఖంగా ఇది చెప్పడానికి నేను కూడా ఈ క్యాబినెట్ లో భాగస్వామ్యంగా చాలా సంతోషిస్తున్నాను. మంత్రిగా కాకుండా ఒక మిత్రునిగా కూడా మరి ప్రాంప్ట్ గా స్పందించే వ్యక్తి, ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేసే వ్యక్తి, కష్టపడి మరి డైనమిక్ గా తన శాఖల్లో ఎంతో కొంత అచీవ్ చేయాలనే మరి ఒక మంచి ఉద్దేశంతో సంకల్పంతో ముందుకు పోయే శ్రీనివాస్ రెడ్డి గారికి మరి ఈరోజు ఈ హౌసింగ్ కాలనీకి రావడం ఎంతో సంతోషిస్తున్నాను.